త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ గ్రంథం చదువుకుంటూ ఉన్నాం మనం. మన రికార్డింగ్ నెంబర్ ఇది పదకొండు, థర్టీ వన్ పేజ్ అనమాట, ముప్పై ఒకటో ముప్పై ఒకటి పేజ్ నెంబరు. ఇక్కడ బాలప్రియ అని ముందే చెప్పుకున్న ఆథర్స్ వ్యూ పాయింట్ అనమాట. ఆథర్స్ జిస్ట్ యాక్చువల్గా మొత్తం అంతా ఆయన ఒక జిస్టుగా సారం తీసి మళ్ళీ వివరంగా మనకు అర్థం అవ్వాలని చెప్పారు. బాలురకు కూడా బహుశా అర్థం అవ్వాలని బాలప్రియ అని పేరు పెట్టినట్టున్నారు, చిన్నవాళ్ళకు కూడా అర్థం కావాలని. ఈ బాలప్రియలో పరశురామునకు కలిగిన సందేహములు సమంజసములే కావుననే దత్తాత్రేయుడు ప్రీతి నొందెను. శిష్యునకు సందేహములు కలిగినవన్నచో అతడు గురువు చెప్పిన విషయమును శ్రద్ధతో వినుచు అర్థము చేసుకొనుటకు ప్రయత్నించుచున్నాడన్నమాట. పరశురాముని ప్రశ్న మూడు విధములుగా ఉన్నది. బ్రహ్మకు పూర్వము మరి ఒక సృష్టికర్త లేడు. ఆయన సృష్టి చేయదలచుచున్నాడే కాని ఇంకనూ దేనిని సృష్టింపలేదు. అట్టి ఎడల ఆయన యొక్క వీక్షణ మాత్రముననే భూతములు పైకి వచ్చెనన్నచో అవి అంతకు పూర్వములే సిద్ధం పూర్వమే సిద్ధములై ఉండవలెను. అవి కర్త లేకుండా ఎట్లు సిద్ధమైనవి? ఇది మొదటి సందేహము. ఆయన మొదటి చుట్టును చూచినప్పుడు ఆకాశము సర్వశూన్యముగా గోచరించినది. శుద్ధములైన ఈ పంచభూతములు అప్పుడు ఆయనకేలా గోచరింపలేదు? ఇది రెండవ సందేహము. పంచభూతములు పుట్టుటకు పూర్వమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టిరి. వారు చిత్తమును ఇంద్రియములను క్రియలను నియమించి తపస్సు చేసిరి. త్రిపురాదేవి సృష్టి చేయుమని బ్రహ్మతో చెప్పెను. బ్రహ్మ తన శరీరమును కదలింపగా వాయువు విజృంభించెను. అప్పుడు వారికి భౌతిక శరీరములు ఉండి ఉండవలెను. లేకున్నచో వారు తపస్సు చేయుట, దేవి చెప్పుట, బ్రహ్మ వినుట, ఆయన తన దేహము కదిలించుట సంభవింపవు. శబ్దము ఆకాశభూతమునకు గుణము. శరీరములు పంచభూతముల వలన ఏర్పడును. మరి భూతములే పుట్టక పూర్వము భౌతికములైన శబ్దములు, శరీరములు శబ్దములు ఎట్లు పుట్టినవి? ఇది మూడవ సందేహము. పరశురాముడు మరి ఒక ప్రశ్న కూడా అడిగి ఉండవచ్చును. ఎందువలననో ఆయన అడుగలేదు. మొదట త్రిపురాదేవి ఒక్కతియే ఉన్నది. ఆమె రూపము చైతన్యము, అనగా చైతన్యము మాత్రమే ఉన్నది. చైతన్యములో నుండి ఆ ఇచ్చ ఎట్లు పుట్టినది? రెండవదియే లేనప్పుడు ఒక వస్తువులో నుండి ఇంకొక వస్తువు ఎట్లు పుట్టును? ఆమె యొక్క స్వాతంత్ర్యము వలన ఆమె నుండి ఇచ్చ కలిగినది అని చెప్పబడినది. ఇద్దరున్నప్పుడే ఒకడు స్వతంత్రుడు మరి ఒకడు పరతంత్రుడు కావచ్చును. రెండవది లేకయే రెండవదియే లేక చైతన్యం ఒక్కటియే ఉన్నప్పుడు దానికి స్వాతంత్ర్యము ఉండెననుటకు అర్థమేమి? ఈ ప్రశ్నలన్నీ సమంజసములే, కానీ అన్నిటికీ దత్తాత్రేయుడు చెప్పినట్లుగా తగిన సమయమున, అనగా ఆయన బోధింపబోచున్న తత్వజ్ఞానము కలిగినప్పుడు సమాధానములు సహజముగానే లభించును. అకాలమున కువలునకు పౌరాణికుడు ఆధ్యాత్మ విషయమును బోధించుట వలన అతడు దానిని సరిగా గ్రహింపక పతనమొందెనని, కావున అకాలమునకు అకాలమున శిష్యునకు ఆధ్యాత్మతత్వము బోధింపరాదని దత్తాత్రేయుడు నిరూపించెను. కానీ సంవర్తుడు ఈ తత్వమునే ముందు భార్గవునకు చెప్పెను కదా. సంవర్తుడు ఆరంభముననే సంసారమునందు విరక్తుడవై గురువునాశ్రయించి ఆయన చెప్పిన పద్ధతిలో త్రిపురాదేవిని ఆశ్రయించి ఆమె కృపావేశము వలన ఆత్మభావమును పొందుము అని చెప్పెను. అట్లే చివరలో కూడా సంసారమునందు దోషమును భావించి వైరాగ్యమును పొందుము, తర్వాత సన్మార్గ లక్షణము సంభవించును అని నేను చెప్పిన ఈ సారమును ఎల్లప్పుడూ అభ్యసించువాడు అచిరకాలముననే శుభమార్గమును పొందును అని చెప్పెను. నా మాటలు విన్నంతనే నీకు జ్ఞానము సిద్ధించునని ఆయన చెప్పలేదు. అంతేకాదు, గురువునాశ్రయించి ఆయన ఉపదేశించు పద్ధతిలో త్రిపురాదేవిని ఆరాధించినచో జ్ఞానమును పొందగలవు అని ఆయన పరశురాముని గురువు యొద్దకు పంపించెను. అంతేకాదు, తాను చెప్పిన ఆధ్యాత్మ విద్యా సారమును పరశురాముడు కువలుని వలె అపార్థముగా గ్రహించుటకు అవకాశము లేకుండా మలిన బుద్ధులకిది గోచరము కాదు, గురుసేవ వలన తప్ప ఇది బోధపడదు, కావున వెంటనే గురువు యొద్దకు పొమ్ము అని దృఢముగా చెప్పెను. పరశురాముడు స్వంతముగా తాను చెప్పిన ఆధ్యాత్మ సారమును గ్రహించుటకు ఆయన అవకాశమే ఇయ్యలేదు. శిష్యుల విషయమున ప్రాజ్ఞులైన గురువులు ఎంత శ్రద్ధ వహింతురో సంవర్త దత్తాత్రేయుల వలన మనము గ్రహింపవలసి ఉన్నది. ఇరువురును పరశురాముని యందు వాత్సల్యమునే చూపిరి. ఆయన ప్రశ్నించినప్పుడు మాత్రమే ఇది ఇప్పుడు నీకు తెలియదు అని నిష్కర్షగానే చెప్పిరి. ఆయనను దేవి యొక్క ఉపాసనా మార్గమున ప్రవేశపెట్టి ఆయన చిత్త నైర్మల్యమును సంపాదించున్నట్లుగా ప్రోత్సహించిరి. పరశురాముని సందేహములకు వెంటనే సమాధానము చెప్పక దత్తాత్రేయుడు తర్వాత చెప్పెదను, అంతవరకు స్థిరముగా ఉండుము అని హెచ్చరించుట గమనింపదగి ఉన్నది. అడిగిన వెంటనే సంవర్తుడును చెప్పలేదు, దత్తాత్రేయుడు కూడా చెప్పలేదు. మనస్సుకు చాంచల్యము కలుగకుండా స్థిరముగా నిలుపుకొనుమని దత్తాత్రేయుడు హెచ్చరిక కావించెను. సంసారము రోగము వంటిది, గురువు యొక్క బోధ మందు వంటిది. మందు ఇచ్చినంత మాత్రముననే వైద్యునకు రోగి విషయమున బాధ్యత తీరదు. రోగికి సంపూర్ణమైన ఆరోగ్యము చేకూరు వరకు వైద్యుని బాధ్యత తీరదు.
అట్లే గురువు కూడా ఒక్కొక్క శిష్యుని పరీక్షించి తగిన విధముగా బోధించుచు వాని యందు వాని యందు కలుగుచున్న మార్పులను గమనించుచుందురు. రోగికి పథ్యమెట్టిదో సాధకునకు కర్మానుష్ఠానము ఉపాసనము మొదలైన వట్టివి. శిష్యుని స్థితిని అనుసరించి కర్మనో ఉపాసననో వాని చేత చేయించి వానికి చిత్తశుద్ధి కలుగునట్లు చేయవలెను. చిత్తశుద్ధి కలిగినప్పుడే జ్ఞానము కలుగును. కావున కువలుని విషయమున పౌరాణికముడు చేసినట్లు తత్వసారమును నాలుగు మాటలలో చెప్పి అది వానికి అర్థమైనదా లేదా అని గమనింపుక వదిలివేయుట అక్రమము. మన పదకొండో నెంబర్ రికార్డింగ్ అయిపోయింది. నెక్స్ట్ది అట్లాగే ముప్పై నాలుగో పేజ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ది మనకి పన్నెండో నెంబరు త్రిపుర మహత్యము, శ్రీ త్రిపుర మహత్యము అనే హెడ్డింగ్తో చదువుకుందాం.